రామాయణంలో యుద్ధకాండలో ఉన్నాం. లాస్ట్ ఎపిసోడ్లో నలుడి ఆధ్వర్యంలో వానరసేన సేతువు నిర్మించటం, ఆ సేతువు మీదుగా సముద్రాన్ని దాటి శ్రీరామ లక్ష్మణులు వానర సైన్యంతో లంకకు చేరడం, ఇవన్నీ తెలుసుకుందాం. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. లంకకు వెళ్లిన వెంటనే రామలక్ష్మణులు లంకానగరం వైపు వానరసేనతో యుద్ధ సన్నాహానికి వెళ్లారు. ఎత్తైన కొండల్లో లంకా ప్రాంతం సుందరంగా కొలువై ఉంది. ఆ నగర సౌందర్యాన్ని చూసి రాముడు ఆశ్చర్యపోయాడు. వానరసేనను గరుడ వ్యూహంలో రాముడు నిర్మించాడు. ఆ వ్యూహంలో వానర యోధుల్లో ముఖ్యులను అప్రమత్తంగా ఉంచాడు. వానర వీరుల్లో ముఖ్యులైన అంగద, నీల, ఋషభ, గంధమాదన, జాంబవంత, సుషేణ ఇలా వానర వీరులంతా ఆ వ్యూహంలో యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. అప్పటి వరకు వానరుల దగ్గరే రావణుడి గూఢచారి శుకుడు ఉన్నాడు. ఆ శుకుణ్ణి రాముడు వదిలేశాడు. రావణుడి దగ్గరకు వెళ్లి తాము యుద్ధానికి వచ్చినట్లు సమాచారం అందించమన్నాడు. రావణుని దగ్గరకు శుకుడు వెళ్లాడు. జరిగిన విషయమంతా చెప్పాడు. వానర సైన్యాన్ని లెక్కించేందుకు వీలు కాదని, వారు చాలా సులువుగా కోటలోకి రాగలరని శుకుడు చెప్పాడు. కోట్ల సంఖ్యలో వానర సైన్యం అన్న మాట వినగానే రావణుడు కంగారు పడ్డాడు. రావణుడు తన మంత్రులు గూఢచారులు అయిన శుక, సారణ అనే ఇద్దర్ని పిలిచాడు. ముందు చెప్పిన శుకుడు ఈ శుకుడు ఒకరు కాదు, ఇద్దరూ వేర్వేరు. రావణుడు వారిద్దర్నీ పిలిచాడు. శుక, సారణ, మీ ఇద్దరూ రహస్యంగా రాముడి సైన్యంలోకి వెళ్ళి వారి బలాబలాలు, వారి సైన్యంలో ఉన్న మహావీరుల వివరాలన్నీ తెలుసుకోండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు శుక సారణులు వానర రూపాలను ధరించారు. రహస్యంగా సుగ్రీవుడి సైన్యంలో కలిసిపోయారు. ఎంత ప్రయత్నించినా మొత్తం వానర సైన్యం ఎంత ఉందో శుక సారణులు లెక్కించలేకపోయారు. అంత భారీ సైన్యాన్ని వారిద్దరూ ఎప్పుడూ చూడలేదు. వానర వేషాల్లో తిరుగుతున్న శుకసారణులను సుగ్రీవుడు కనిపెట్టాడు. వారిని బంధించాడు. వారిద్దరినీ రాముడి దగ్గరకు తీసుకువెళ్లాడు. వీరు రావణుడి గూఢచారులని రాముడికి సుగ్రీవుడు చెప్పాడు. శుక సారణులు రాముడి కాళ్ల మీద పడ్డారు. రావణుడి ఆదేశాన్ని పాటించడం తమ ధర్మం కాబట్టి వచ్చామని చెప్పారు. అప్పుడు రాముడు నవ్వి, మీరు మా సైన్యం, మా బలాబలాలు తెలుసుకోవడానికి వచ్చారు కనుక ఆ పని పూర్తి చేసుకుని రావణుడి దగ్గరకు వెళ్ళండి అని రాముడు అన్నాడు. ఒకవేళ ఇక్కడ ఇంకా తెలుసుకోవాల్సిందేమైనా ఉంటే తెలుసుకుని మరీ వెళ్ళమన్నాడు. రాముడి మాటకు శుక సారణులు ఆశ్చర్యపోయారు. రేపు ఉదయమే యుద్ధానికి సిద్ధం కావాలని, ఈ సమాచారాన్ని రావణుడికి చెప్పమని శుకసారణులకు శ్రీరాముడు చెప్పాడు. వారిద్దరూ రావణుడి దగ్గరకు వెళ్లారు.
లెక్క కూడా అందనంత వానర భల్లూక సైన్యాలతో రాముడు వచ్చాడని శుకసారణులు చెప్పారు. రాముడి ఆకారం చూస్తే అతనే లక్షల మంది సైన్యాన్ని సంహరించేంత శక్తివంతుడిలా కనిపించాడని కూడా వారు చెప్పారు. తెల్లారితే యుద్ధానికి సిద్ధంగా ఉన్నారని, వారితో యుద్ధం కన్నా సీతను రాముడికిచ్చివేయడమే మంచిదని శుకసారణులు రావణుడికి హితబోధ చేశారు. ఆ మాటలకు రావణుడు నవ్వాడు. లోకాలన్నీ ఏకమైనా సరే సీతను రాముడికి ఇచ్చేది లేదన్నాడు. అయినా శుకసారణులు చెప్పినట్లు సైన్యం ఎంత ఉందో రావణుడు చూడాలనుకున్నాడు. ఒక చిన్న కొండ మీద రావణుడి భవనముంది. ఆ భవనం పైభాగానికి వెళ్ళి దూరంగా కనిపిస్తున్న వానర సైన్యాన్ని రావణుడు చూశాడు. శుకసారణులు చెప్పినట్లే మరో సముద్రంలా వానరసేన రావణుడికి కనిపించింది. వారిలో బలవంతులెవరని రావణుడు అడిగాడు. అప్పుడు శుకసారణులు ఇలా చెప్పారు. అక్కడ లక్షమంది సైన్యంతో సిద్ధంగా ఉన్న వానర వీరుడు నీలుడు. ఆ పక్కన కొండలను కూడా పిండి చేయగల బలవంతుడు అంగదుడు. అతనే వాలి కుమారుడు, ప్రస్తుతం కిష్కింద యువరాజు. వీరిద్దరి వెనుక సైన్యంతో నిలబడిన సేనాపతి నలుడు. అతనే సముద్రంపై అసాధ్యమైన సేతువును నిర్మించిన మరో విశ్వకర్మ. ఇక మన రాక్షసులను మించిన వానర వీరులు శ్వేతుడు, కుముదుడు, రంభుడు, శరభుడు, పనసుడు, వినతుడు, గవయుడు, హరుడు. వీరంతా ఎన్నో రాజ్యాల నుంచి కోట్ల సంఖ్యలో ఉన్న వానర సైన్యంతో వచ్చి సుగ్రీవుణ్ణి కలిశారు. వీరితో పాటు లక్షల సంఖ్యలో ఉన్న ఆ భల్లూకాలకు నాయకుడు ధూమ్రుడు. ఈ ధూమ్రుడి తమ్ముడే జాంబవంతుడు. ఈ జాంబవంతుడు మహావీరుడు. దేవదానవ యుద్ధంలో ఇంద్రుడికి కూడా సహాయం చేశాడు. ఎన్నో వరాలు కూడా పొందాడు. ఇకక్కడ వానరులందరిలో పొడవైనవాడు, చెట్టంత ఎత్తుగా కనిపిస్తున్న ఆ వీరుడి పేరు సంనాద. ఇతను ఎలాంటి రూపమైనా ధరించగల శక్తి ఉన్నవాడు. ఒక గంధర్వ కన్యకు అగ్ని అంశ వల్ల అతను జన్మించాడు. అందువల్ల అగ్ని అతన్ని ఏమీ చేయలేదు. ఇక క్రథనుడు, ప్రమాథి, శతబలి వీరు దేవతలను కూడా జయించగల వానర వీరులు. ఈ వానర వీరుల్లో ముఖ్యమైనవాడు కేసరి. ఇలా కొన్ని వేల పేర్లు చెప్పాల్సి వస్తుందని, అన్ని వానరాలు కలిపితే వందల కోట్లలో ఉంటారని శుక సారణలు రావణుడితో చెప్పారు. ఇంకా వాళ్ళు ఇలా చెప్పారు. ఈ వానర సైన్యానికి చక్రవర్తి సుగ్రీవుడు. సుగ్రీవుడి పక్కనే ఉన్న మైంద, ద్వివిదలు గొప్ప సేనానాయకులు. ఈ ఇద్దరు అమృతం తాగారని కూడా చెప్తారు. వారిని ఏ ఆయుధాలు గాయపరచలేవు. ఇక రావణ, ఈ వానర వీరులందరిలో ఒకరు ప్రత్యేకంగా కనిపిస్తున్నాడు చూశావా? అతణ్ణి నువ్వు ఎప్పటికీ మర్చిపోలేవు.
అతనే లంకా దహనం చేసిన హనుమంతుడు. నీ కళ్ల ముందే వేల సైన్యాన్ని, సైన్యాధిపతులను, నీ ముద్దుల కుమారుణ్ణి క్షణాల్లో సంహరించి లంకను దహనం చేసి వెళ్ళిపోయాడు. దూతగా వచ్చినప్పుడే అంత విధ్వంసం సృష్టించాడు. ఇప్పుడు ఏకంగా యుద్ధానికే వచ్చాడు. ఆ హనుమంతుడి వీరత్వం గురించి నీకు మేం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇతనే కేసరి పుత్రుడు, వాయుదేవుడి అంశతో జన్మించాడు అని శుకసారణులు రావణుడికి వానరుల బలం గురించి అన్ని వివరాలు చెప్పారు. ఇక శుకసారణులు రాముడి గురించి రావణుడికి చెప్పారు. రావణ, హనుమ పక్కనే నిల్చున్న నీలమేఘశ్యాముడే రాముడు. ఇక్ష్వాకు వంశంలోనే గొప్ప చక్రవర్తి, ధర్మం తప్పని వీరుడు. అతని దగ్గర లేని అస్త్రం లేదు. బ్రహ్మాస్త్రం సహా అన్ని దివ్యాస్త్రాలు కలిగినవాడు. వేదాలు తెలిసిన రాజర్షి. అతని బాణాలను ఎదిరించే వీరుడు ఈ లోకంలోనే లేడు. అతని పక్కనే బంగారు వర్ణంలో మెరిసిపోతున్న సుందరుడు లక్ష్మణుడు. రాముడికి ఇతను ప్రాణ సమానుడు, రాముడితో సమానమైన వీరుడు. అలాంటి రామలక్ష్మణులతో యుద్ధం చేస్తున్నావన్న విషయం గుర్తుపెట్టుకో. అలాగే వారిద్దరి పక్కన నీ తమ్ముడు విభీషణుడు ఉన్నాడు. సొంత తమ్ముడే నీకు శత్రువయ్యాడు. నీ గురించి అన్ని వివరాలు తెలిసినవాడు. ఇక వీరందర్నీ నడిపించే నాయకుడు సుగ్రీవుడు. నీకు వాలి శక్తి తెలుసు. బలంలో వాలితో సమానుడు ఈ సుగ్రీవుడు. వాలి మెడలో ఉండే కాంచనమాల ఇప్పుడు సుగ్రీవుడి దగ్గర ఉంది. ఆ మాల ఉన్నంతసేపు సుగ్రీవుడి బలానికి ఎదురులేదు అని శుకసారణులు కళ్లకు కట్టినట్లు వానరసేన గురించి చెప్పారు. ఇక్కడే అన్ని చోట్ల నుంచి వచ్చిన వానరులు ఎంతమందో ఒక లెక్క శుకుడు చెప్పాడు. ఇక్కడ లెక్క కన్నా ఆనాటికే, అంటే రామాయణ కాలం నాటికే మన సంఖ్యాశాస్త్రం ఎంత విస్తృతమో ఈ లెక్క చెప్తుంది. వానరుల సంఖ్యాబలం చెప్తూ శుకుడు రావణుడితో చెప్పిన లెక్క ఇది. లక్ష కోట్లు ఒక శంకువు, అంటే ఒకటి పక్కన పన్నెండు సున్నాలు. అలాంటి శంకువులు వెయ్యి అయితే అది మహాశంకువు. మహాశంకువు అంటే ఒకటి పక్కన పదిహేను సున్నాలు. వెయ్యి మహాశంకువులు ఒక వృందం. ఆ లెక్కన ఒక వృందం అంటే ఒకటి పక్కన పద్దెనిమిది సున్నాలు. వెయ్యి వృందాలు ఒక మహావృందం. ఆ లెక్కన మహావృందం అంటే ఒకటి పక్కన ఇరవై ఒక్క సున్నాలు. వెయ్యి మహావృందాలు ఒక పద్మం. ఆ లెక్కన ఒక పద్మం అంటే ఒకటి పక్కన ఇరవై నాలుగు సున్నాలు. వెయ్యి పద్మాలు ఒక మహాపద్మం అంటే ఒకటి పక్కన ఇరవై ఏడు సున్నాలు. వెయ్యి మహాపద్మాలు ఒక ఖర్వం. ఒక ఖర్వం అంటే ఒకటి పక్కన ముప్పై సున్నాలు. వెయ్యి ఖర్వాలు ఒక మహాఖర్వం. మహాఖర్వం అంటే ఒకటి పక్కన ముప్పై మూడు సున్నాలు. వెయ్యి మహాఖర్వాలు ఒక సముద్రం. సముద్రం అంటే ఒకటి పక్కన ముప్పై ఆరు సున్నాలు. వెయ్యి సముద్రాలు ఒక ఓఘం.
ఒక ఓఘం అంటే ఒకటి పక్కన ముప్పై తొమ్మిది సున్నాలు. వెయ్యి ఓఘములు ఒక మహౌఘం అంటే ఒకటి పక్కన నలభై రెండు సున్నాలు. ఇది రామాయణంలో చెప్పిన సంఖ్యాశాస్త్రం. అంటే రామాయణ కాలం నాటికే మనకు ten to the power of forty two అంటే ఒకటి పక్కన నలభై రెండు సున్నాల వరకు ఉన్న సంఖ్యలు తెలుసు. గణితంలో భరతఖండాన్ని మించింది మరొకటి లేదని చెప్పే సాక్ష్యం ఇది. ఈ లెక్కంతా శుకుడు రావణుడికి చెప్పి అంతటి సైన్యం మనమీద యుద్ధానికి వస్తోందని సిద్ధంగా ఉండాలని అప్రమత్తం చేశాడు. ఆ తర్వాత రావణుడు మరో ఇద్దరు గూఢచారులను పంపాడు. రామలక్ష్మణుల ప్రతి కదలికను గమనించటమే వారి పని. వారిద్దరూ సువేల పర్వతం దగ్గర బస చేసిన రామలక్ష్మణులను చూశారు. కానీ వేల మంది సైన్యం రక్షణలో ఉన్న రామలక్ష్మణుల దగ్గరకు కూడా వారు వెళ్లలేకపోయారు. ఆ గూఢచారుల్లో ఒకరు శార్దూలుడు. అతను వానర సైన్యాన్ని, రామలక్ష్మణుల బలాన్ని అంచనా వేసి భయపడ్డాడు. ఆ శార్దూలుణ్ణి విభీషణుడు పట్టుకున్నాడు. మరణదండన వేయాలని రాముడికి చెప్పాడు. కాని శ్రీరాముడు వారిని చంపకుండా వదిలేశాడు. వెంటనే శార్దూలుడు రావణుడి దగ్గరకు భయం భయంగా వెళ్ళాడు. వారి సైన్యం అజేయంగా ఉందని, వారితో యుద్ధం కష్టమేనని శార్దూలుడు కూడా రావణుడితో అన్నాడు. వానరుల్లో ఉన్న గొప్ప వీరులు, వారి కామరూప విద్యల గురించి, వారి శక్తి సామర్థ్యాల గురించి శార్దూలుడు కూడా వివరంగా చెప్పాడు. శార్దూలుడు రావణుడి నమ్మిన బంటు. అలాంటివాడే ఇలా భయపడి చెప్పిన తర్వాత రావణుడు ఆలోచనలో పడ్డాడు. ఆ తర్వాత ఒక దుష్ట ఆలోచన చేశాడు. రావణుడి దగ్గర విద్యుజ్జిహ్వ అనే మాయా రాక్షసుడున్నాడు. శూర్పణఖ భర్త పేరు కూడా విద్యుజ్జిహ్వే. అతను ఇతను ఒకడు కాదని గమనించాలి ఇక్కడ. తన బావ విద్యుజ్జిహ్వను రావణుడే సంహరించాడని చెప్పుకున్నాం. అలా రావణుడు తన రాక్షసుల్లో మాయలు తెలిసిన విద్యుజ్జిహ్వను పిలిచాడు. జిహ్వ అంటే నాలుక. ఆ రాక్షసుడికి పెద్ద నాలుక వేళ్లాడుతూ ఉంటుంది, అందుకే ఆ పేరొచ్చింది. రావణుడు విద్యుజ్జిహ్వను పిలిచి ఒక నాటకమాడేందుకు సిద్ధమయ్యాడు. యుద్ధంలో ఖండించినట్లుగా ఉండేలా శ్రీరాముడి తలను సృష్టించమన్నాడు. అలాగే రాముడి ఆయుధమైన కోదండానికి ఒక నకిలీని సృష్టించమన్నాడు. ఆ రాక్షసుడితో కలిసి సీతమ్మ దగ్గరికి రావణుడు వెళ్ళాడు. అప్పుడు రావణుడు సీతమ్మతో ఇలా అన్నాడు. సీతా, రాముడు తన వానర సైన్యంతో సముద్రం దాటి యుద్ధానికి వచ్చాడు. కానీ మా రాక్షస వీరులు ఆ సైన్యాన్ని సర్వనాశనం చేశారు. వానర వీరుల్లో సుగ్రీవుడు, హనుమ, అంగద సహా అందరూ కొన ఊపిరితో ఉన్నారు. లక్ష్మణుడైతే ఏమయ్యాడో తెలీదు. నిద్రలో ఉన్న శ్రీరాముణ్ణి మా ప్రహస్తుడు సంహరించాడు. ఆ తలను మా రాక్షస వీరుడు విద్యుజ్జిహ్వ తీసుకొచ్చాడు. ఇది అతని కోదండం. ఇలా చెప్పి విద్యుజ్జిహ్వ తన మాయతో సృష్టించిన రాముడి తలను కోదండాన్ని రావణుడు సీత ముందు ఉంచాడు. ఆమెను భయభ్రాంతులకు గురిచేయాలని అనుకున్నాడు. అచ్చంగా రాముడి శిరస్సులాగే ఉన్న ఆ తలను చూసి సీతమ్మ భయపడింది, బోరున ఏడ్చింది. అంతటి శ్రీరాముడు ఇలాంటి స్థితిలో మరణించాడంటే సీతమ్మ నమ్మలేకపోయింది.
తనను కూడా చంపేయమని రావణుడి ముందు దుఃఖించింది. ఆ తర్వాత రావణుడు తన రాజమందిరానికి వెళ్ళిపోయాడు. రావణుడు వెళ్ళగానే ఆ మాయాశిరస్సు కూడా మాయమైంది. అందరూ వెళ్ళిపోయాకే ఏడుస్తున్న సీతమ్మ దగ్గరకు సరమ వచ్చింది. విభీషణుడి భార్య సరమ. సీతమ్మను జాగ్రత్తగా చూసుకోమని విభీషణుడు తన భార్యకు చెప్పాడు. అలా సరమ సీతమ్మ దగ్గరకు వచ్చింది. సరమ సీతమ్మతో ఇలా చెప్పింది. సీత, నేను విభీషణుడి భార్య సరమను. రావణుడు ఉన్నప్పుడు ఇక్కడికి రహస్యంగా వచ్చాను. శ్రీరాముణ్ణి సంహరించటం ఎవరి తరమూ కాదు. ఇదంతా రావణుడు చేసిన మాయ. నిన్ను భయపెట్టేందుకే అలా చేశాడు. రావణుణ్ణి సంహరించేందుకు రాముడు సిద్ధంగా ఉన్నాడు. కోట్ల మంది వానర సైన్యంతో రాముడు లంకపై యుద్ధానికి వచ్చాడు. ఇక యుద్ధం జరగబోతోంది. యుద్ధంలో నీ రాముడు రావణుణ్ణి సంహరించి నిన్ను దక్కించుకుంటాడు అని సరమ సీతమ్మకు చెప్పింది. ఆ శుభవార్త విన్న తర్వాత సీతమ్మ ఎంతో ఆనందించింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.